నాకు తెలుసు, పీటర్కి వీడు అమ్మాయిల్ని సప్లై చేస్తాడు. పోయిన నెల కూడా ఇద్దరు థాయిలాండ్ అమ్మాయిలతో నన్ను పంపాడు. వీడు డబ్బు కోసం ఏదైనా చేసి మృగం.
ఆ చోట ఎక్కడుందో నువ్వు కరెక్ట్గా చెప్పగలవా?
బుకింగ్ పింగ్టన్, అక్కడికి జంక్షన్ లో వెయిట్ చేయాలి. కారులో వచ్చి మమ్మల్ని తీసుకువెళ్లారు. అద్దాలు మూసేసున్నాయి, కానీ అక్కడి నుంచి 10 నిమిషాల్లో ఫ్యాక్టరీ రీచ్ అయిపోయాం. మరుసటి రోజు తిరిగి పంపించారు. మా ఊళ్ళో ఒక స్కూల్లో పనిచేసేదాన్ని. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నా పాస్పోర్ట్ తీసి పెట్టుకున్నారు.
ఏయ్ ఏయ్, ఈ అమ్మాయిని వాడి దగ్గరికి పంపిస్తే అదే ప్లేస్కి తీసుకెళ్తాడా?
నేను కాల్ చేస్తాను, నేను కాల్ చేసి చెప్తాను.
అఖిల్, తనకేం తెలీదు. తనని మళ్ళీ ఎలా పంపించగలం?
ఆ నకిలీ మందు తయారు చేసే ఫ్యాక్టరీని కనిపెట్టాలి. తనని ఫాలో అవడం తప్ప మనకు వేరే దారి లేదు.
దేనికోసం పంపించామో తెలిస్తే తన ఫ్యాక్టరీలోనే చంపేస్తారు.
We don't have a choice. ఏయ్, నంబర్ చెప్పు.
75 42 34 4271.
75 42 34 4271.
తనతో నేను వెళ్తాను. నేను వెళ్తే మీతో కంటిన్యూస్గా కాంటాక్ట్లో ఉండగలను. నా ద్వారా ట్రాకింగ్ చేయడం ఈజీ. తను ఒంటరిగా వెళ్ళి నర్వస్ అయి ఏదైనా అయితే ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుంది. నేను చెప్పేది కరెక్టే అఖిల్, అది నీకు తెలుసు.
యా,
నేను సేఫ్గా మీ ఊరికి నేను పంపిస్తాను. భయపడకుండా నాతో వస్తావా?
నన్ను ఇక్కడి నుంచి కాపాడుతానంటే ఎలా చెప్తే అలా చేస్తాను.
గుడ్. ఏయ్, కాల్ చేయి. ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారని చెప్పు.
ఇంకా నయ్యో, బ్రోకర్లా నన్ను పంపలేదు. Thank God.
Hello Thomas, ఇద్దరు అమ్మాయిలు, అందులో ఒకటి ఈరోజే మలేషియాకి వచ్చింది. సమ్మగా ఉంది. పంపించమంటారా అని అడిగి చెప్పు.
వెయిట్ చేయి, పంపించమంటున్నారు.
ఓకే.
మీరు అడిగినట్టు ఆరుగురు మలేషియన్ సాఫెక్ యూనిట్ MP5 submachine guns తో.
షూట్ చేస్తారా లేదా వీళ్ళు కూడా గన్ను కింద పారేసి అలా ఏదైనా?
ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ ట్రైనింగ్ అప్పుడు నేను గన్ షూటింగ్ లో గోల్డ్ మెడల్.
నిజమా? ఏది చూపించండి.
ఒక చిన్న మిస్టేక్ వల్ల బ్రాంజ్ మెడల్ అయింది.
ఏం మిస్టేక్ చేశారు మీరు?
చెయ్యి కొంచెం షివరైంది, గురు కొంచెం కవర్ అయింది.
ఓ, అయితే మరీ చిన్న మిస్టేక్ అని చెప్పండి.
మా ఊళ్ళో అసిస్టెంట్ సార్ ఉన్నప్పుడు కేసు ఆఫీసర్ మాట్లాడటమే తప్పు. ఎటకారం ఎక్కువైందే ఆవిడ కొంచెం. అర్థమైందా?
అర్థమైనట్టేలే.
Thank you.
I'm ready.
Experience ఉందా? ట్రాకరు కెమెరాలు సరిగ్గా సెట్ చేసుకున్నారు కదా, అందుకే అడిగాను.
ఓ ఓకే, నేను ఇప్పుడు పక్కా ప్రాస్టిట్యూట్లో ఉన్నానా?
అయ్యో, చూడటానికి అచ్చంగా అలాగే ఉన్నారు.
రియలీ? నీకెలా తెలుసు? మీకు ఎక్స్పీరియన్స్ ఉందా? ఈ చోటేనా?
ఇక్కడే వెయిట్ చేయాలి.
ఏం జరిగినా నర్వస్ అవ్వకు, సరేనా? ధైర్యంగా ఉండు.
ఈ కారే రండి.
వాళ్ళు ఏం తయారు చేస్తున్నారు? ఎస్, అన్ని నకిలీ మందులు. అటాక్ చేయండి sir.
Wait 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 wait.
Duplicate మందులు ఫ్యాక్టరీ అని తెలిసాక ఇంకా వెయిటింగ్ ఎందుకు సార్?
ఆ పీటర్ వాడి మొహం నేను చూడాలి.
సార్.
అరే మన ఊరు అమ్మాయిలు, సూపర్ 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 సూపర్. నువ్వు ఇంతకు ముందే ఇక్కడికి వచ్చావు కదా? వాడితో చెప్పానే ఒకసారి పంపిన అమ్మాయిని మళ్ళీ పంపొద్దని. జార్జ్.
Yeah sir.
బిల్లీకి ఫోన్ చేయి.
Switch off sir.
నీ పేరేంటమ్మా?
షీలా.
ఆహా, చెక్ చేసేద్దామా? చెవిలో లేదు, చైన్స్ లో లేదు, చేతిలో. ఓ watch camera. ఏంటమ్మా కళ్ళద్దాలు హెయిర్ పిన్ వరకు వచ్చేసింది. వాచ్ కెమెరా ఎంత పాతదో తెలుసా? కృష్ణ గారి కాలం నాటిది. హలో హలో హలో, సందు చివర వ్యాన్లకు వచ్చిన ఐప్యాడ్లో చూస్తున్నారా?
గాయస్, వాడు ప్రాణాలతో కావాలి.
Move move. Colouring అంతా చూస్తుంటే మీడియానా? పోలీస్? పోలీస్ అంటే అయ్యో ఇప్పుడు పగలు కొట్టుకుని దూకుతారే.
ఎందుకు రా ఇండియన్ ఎంబసీని అటాక్ చేశావు?
హలో, ఇప్పుడు ఎందుకు పగలు కొట్టుకుని దూకారు? బెల్ వర్క్ చేయలేదా? లేదా నేను తలుపు తీనన్నానా? మీరు చేసింది ఎంత పెద్ద అఫెన్స్ మీకు తెలుసా?
ఏయ్, డూప్లికేట్ మందులు తయారు చేస్తే అఫెన్స్ గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేను అరెస్ట్ చేయగలను.
వారెంట్ ఉందా? పైగా మా వాళ్ళని షూట్ చేశారు. పీనల్ కోడ్ 327 ప్రకారం మీ మీద కేసు ఫైల్ చేస్తే డిపార్ట్మెంట్ సస్పెండ్ చేస్తారు తెలుసా?
యా, 327 ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయిందయ్యా.
సార్కి తెలీదా?
ఏంటి తెలిసేది?
327 ని పోయిన నెలే మళ్ళీ తీసుకొచ్చారు సార్.
మళ్ళీ తీసుకొచ్చారా? ఏమా నాకు అప్డేట్ చేయొచ్చుగా.
మీరే సార్ అప్డేట్ గా ఉండాలి.
నాది మలేషియా, నీది మలేషియా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడంలో తప్పులేదుగా.
పీటర్, 2 నిమిషాలు నీతో మాట్లాడచ్చా?
షో,
ఏంటి అషూరు, వెళ్ళిపోకో.
పిలిచింది మాట్లాడడానికేగా.
మాట్లాడడానికి కాదు, మడతెట్టడానికి పిలుస్తున్నాడు. ఆయన గారు 2 నిమిషాలని ఎక్కడికైనా సరే పిలిస్తే వెళ్ళిపోకు, అర్థమైందా? మన విషయంలో మాత్రం కాన్సన్ట్రేట్ పెట్టు, ఆలోచించుకో. ఓకే అను.
సరే ఓకే. నా మీద ఉన్న స్మగ్లింగ్ కేసు, నకిలీ మందుల కేసు, వీటిలోంచి నన్ను విడిపించేయండి. నేను అప్రూవర్గా మారుతా, మీకు ఫుల్గా కోఆపరేట్ చేస్తా.
డన్.
2 తగిలిస్తే ఆటోమేటిక్గా వీడే.
చటుక్కుని అడిగేకండి సార్, త్వరగా పని పూర్తి చేసుకుని మీరు ఇండియాకి వెళ్ళాలి కదా. వాడు ఒక నాగుపావులు అంటాడు, నాగస్వరం వాయించి నిజం రప్పిస్తా. దయచేసి నా ప్లే అర్థం చేసుకోండి sir. Thank you sir, that's what I'm expecting from you.
ఈ ఎంబసీ అటాక్, ఇన్హేలర్ మందు అన్నిటికీ మాస్టర్ మైండ్ లవ్.
లవ్వా? ఎవరికి ఎవరి మీద?
లవ్ అనేది వాడి పేరు.
నయ్యో కొవ్వని పెట్టుకోలేదు.
ఈ కేసింగ్ ని మాత్రమే నేను ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నా. లోపల ఫిక్స్ చేసే మందు లవ్ వాడుండే చోట తయారు చేస్తున్నాడు. ఎందుకంటే రెండు ఒకే చోట ఉంటే ఎవరికైనా దొరకచ్చుగా.
దీన్ని ఆస్మా మెడిసిన్లా ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు?
ఒరిజినల్ ఆస్మా మందులా ఉంటే ఇతర దేశాల కస్టమ్స్ లో క్లియర్ అవుతుంది. ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ అని పబ్లిక్ ఎక్కువగా వచ్చే చోట ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు. చూసే వాళ్ళు ఆస్మా మందు అనుకుంటారు, కానీ లోపల ఉన్నది ఎవ్వరికీ తెలీదు.
అంతలా మెడిసిన్లో ఏముంది?
ఈ వీడియో చూడండి.
ఒక చిన్న కుర్రాడు భయపెట్టడానికి వెనకాల టపాసు వెలిగించాడు. ఆ పెద్ద ఆయనకి 75 ఏళ్లుంటాయి. ఆయన ఊరికే కూర్చున్నప్పుడు 2 అడుగులు ఎగరమంటే ఎగరగలడా? కానీ టపాసు పేలినప్పుడు ఎగరాడే. ఎలా?